Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
నేను మాది అప్పటి మండలం అరిపాలెం గ్రామం అండి. మాది చిన్న వ్యాపారం అండి. అరిపాలెంలో చిన్న పట్టుకుల నుంచి లోన్ తీసుకున్నాం అండి. ఎస్కోట్ దగ్గర లోన్ తీసుకున్నాం సార్, కొంటాం అండి. కొన్ని అనివార్య కారణం వల్ల ఈ ఒక నెలే కొద్దిగా ఇబ్బంది అయింది సార్. 15 రోజులు బట్టి ఊరికే తినేస్తాను. ఇంకా నేను పరిస్థితి బాగోలేక పనికి వెళ్ళిపోతున్నానండి. ఇంట్లో వాళ్ళు ఈ 15 రోజులు బట్టి వేధిస్తానండి. వీళ్ళు వచ్చి కస్టమర్ వస్తారు కదండి, డబ్బులు కలెక్షన్ చేసిన వాళ్ళు. మా అమ్మలకి అసలు 70-60 సంవత్సరాలు అండి. ఆవిడ చాలా ఇబ్బంది పడుతుంది. ఈ 15 రోజులు బట్టి ఇంటికాడికి వెళ్ళి తలుపులు వేసేయడం, నీళ్ళు పెట్టడం. నేను బయటికి వెళ్ళిపోయానండి. లాస్ట్ డేట్ అని చెప్పి ఇవాళ నేను లేకపోవడంతో మా అబ్బాయిని తీసుకొచ్చారండి. సాయంత్రం 6 అయిందండి తీసుకొచ్చారట. ఇప్పుడు మా 9 గంటలకి 8:30 ఫోన్ చేస్తే మేము వైజాగ్ నుంచి బయలుదేరి వచ్చేవాడికి మా ఫ్రెండ్ నేను ఉన్నాం సార్. మా అబ్బాయి లోపల ఉన్నాడు. ఇప్పుడు ఆ అబ్బాయి ఈ నలుగురిలో తిరగాలి కదా సార్. మా చిన్న కుర్రాడు ఇంకా 15 సంవత్సరాలు వచ్చాయండి మొన్న. ఒక నెల గురించి ఇబ్బంది పెడితే మళ్ళీ మేము ఎటు అయిపోతారు సార్. ఆఖరి అతను ఇంటికి వచ్చి బూతులు నాన్న బూతులు ఆడవాళ్ళే బూతులు తిడతాం. కావాలంటే ఎంక్వైరీ కాల్ చేయండి, ఊళ్ళో ఎంత ఇబ్బంది పెట్టారు ఆడవాళ్ళే, మీరే న్యాయం చేయాలండి. పోలీసులు వచ్చే వరకు మా అబ్బాయిని పోలీసులు వచ్చే వరకు అబ్బాయిని వదలలేదండి. సిఏ గారు వచ్చారండి, ఎస్కో సిఏ గారు వచ్చారు. ఇప్పుడు వదిలేరండి.